First of all thank you అండి వచ్చినందుకు అందరూ. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఫస్ట్ బుచ్చి గారి గురించి చెప్పాలి. Is very very nice person and first of all ఆయన చాలా హెల్ప్ చేశారు నాకు షూట్ టైమ్స్లో అంతా. అండ్ ఈ కథ ఆయన తెచ్చినందుకు, నా దగ్గర తెచ్చినందుకు చాలా I'm really thankful to him. And ఎందుకంటే ఇది మెయిన్ స్టోరీ హీరో అండి, నేను చెప్పినట్టు నేను కాదు, అంటే నేను క్యారెక్టరే చేశానని నమ్ముతాను. ఎందుకంటే ఈ స్టోరీలో అంత కంటెంట్ ఉంది, అంత ఇది ఉంది. అండ్ అలాగే మా డిఓపి గారు అండి, is very friendly, very nice person. నాకు చాలా హెల్ప్ చేశారు. బుచ్చి గారు అయితే నాకు ఎలా యాక్టింగ్ టిప్స్ హెల్ప్ చేశారు, అలాగే ఆన్ సెట్ నాకు ఆయన కూడా చాలా టిప్స్ ఇస్తూ హెల్ప్ చేశారు. And Krithi and Jayakrishna, both of them are very hard working people అండి. అమ్మాయి తెలుగు రాకపోయినా అమ్మాయి కష్టపడి తెలుగు నేర్చుకొని చేసింది. And she very hard working అమ్మాయి అని చెప్పచ్చు. అండ్ జయకృష్ణ అబ్బాయి చిన్న పిల్లోడండి పాపం. నాకు వాడికి ఈక్వల్గా ఏం తెలియదు ఇండస్ట్రీ అంటే కృతిక్ కూడా అంతే. బట్ వాడు చాలా కష్టపడ్డాడు. టిక్టాక్ నుంచి వాడు సినిమా చేయాలని ఇష్టం. అండ్ బుచ్చి గారు ఫైండ్ అబ్బాయి, బుచ్చి గారు అబ్బాయిని కనిపెట్టి చేయించుకొని, he's very fortune, very lucky, and he proved himself as an actor also. And complete credit goes to Buchi గారు అబ్బాయిని పట్టుకురావడానికి. Same time he's very hard working person అండి అబ్బాయి. అండ్ సేతుపతి గారు గురించి చెప్పాలండి, he's such a nice person అండి. మీకు అసలు ఇమాజిన్ కూడా చేసుకోరు. ఆయన యాక్చువల్లీ ఇప్పుడు మీరు అందరూ కూడా ఎక్కడ రండి అంటారు, ఆయన అంత క్లోజ్, అంత బాగా మాట్లాడతారు. అండ్ ఆయనకి very very calm, very cool person. He never నేను స్టార్ని అని ఇది అస్సలు ఉండదు. అందరితో ఎంత ఫ్రెండ్లీగా ఉంటే అంత ఫ్రెండ్లీగా ఉంటారు. సూపర్ పర్సనాలిటీ, చాలా నేర్చుకోవాలి ఆయన ఆన్ స్క్రీన్ పైన. ఆయన గురించి ఎంత నేర్చుకోవాలి, ఆఫ్ స్క్రీన్ కూడా ఆయన ఎట్లా ఉంటారో అది నేర్చుకోవాలి. నేను నేర్చుకుంటాను, సారీ నేర్చుకోవాలి కాదు. సో అండ్ మ్యూజిక్ అండి, మాకు మెయిన్ రికగ్నిషన్ వచ్చింది ఆ మ్యూజిక్ వల్లే. So really thanks to DSP గారు. అండ్ వీటిలన్నింటినీ హోల్డ్ చేయడానికి and during the pandemic times OTT release అవేం చేయకుండా మా ప్రొడ్యూసర్స్ చాలా కాన్ఫిడెంట్గా లేదు థియేటర్స్లోనే చూడాలి, థియేటర్స్లోనే చేయాలని చెప్పి పట్టుబట్టారు. అండ్ ఎంత ఖర్చుకు అసలు వెనకాడలేదండి. స్టోరీకి ఏం కావాలో అది ఇస్తూనే ఉన్నారు. అండ్ ఇంట్రెస్ట్లు పెరిగిన పాపం during the pandemic and whatever release date అంటే థియేటర్స్ ఓపెన్ అయిన తర్వాత కూడా they with hold ఆ ప్రాజెక్ట్ని హోల్డ్ చేసి లేదని థియేటర్స్లోనే రిలీజ్ చేస్తామని చెప్పి today they giving it one of the biggest releases. All thanks to them. And Sukumar గారు కూడా చాలా సపోర్ట్ చేశారండి. ఓవరాల్గా he was there to look after the whole project. So really thanks to him also and everyone who work behind it అండి. నాకు ఈ సినిమా చేసేటప్పుడు నాకు తెలిసి వచ్చింది ఎంతమంది కష్టపడతారో. లైక్ ఇప్పుడు నేను ఒక్కడే కూర్చున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అందరూ సెటప్ చేసి లైట్ పెట్టారు. సో ఇమాజిన్ సినిమా అంటే ఎంతమంది కష్టపడతారో, 200-300 పీపుల్, వాళ్ళందరికీ thanks to them a lot. I really realize ఒక మూవీకి ఎంత కష్టపడతారో. And really from bottom of my heart I respect everyone in the film industry who work so hard every day to entertain people. Every actor, every junior artist, every character artist. Makeup వేసుకొని <laughs> ఎండలో షూట్ చేయడం it's not easy. Really hats off to all of them. I really learnt a lot. And మీ పైన ఆ రెస్పెక్ట్ ఎప్పుడు ఉంటుంది. అండ్ ఎవ్రీ ప్రొఫెషన్ పైన ఉండేది, కానీ ఫిలిం ఇండస్ట్రీ పైన, ఫిలిం యాక్టర్స్ పైన నాకు ఆ రెస్పెక్ట్ మరింత రెట్టింపు అయిపోయింది. So hats off to every film actor. Yeah.
ఇప్పుడు బుచ్చిబాబు గారు మీకు ఈ కథ చెప్పిన తర్వాత దాన్ని మీరు ఎలా రిసీవ్ చేసుకున్నారు? దాంట్లో ఎలా పరకాయ ప్రవేశం చేశారు? ఎందుకంటే మీరు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన హైదరాబాద్, సో ఇదేమో సినిమా మొత్తం సముద్రంలో మొత్తం అనాది తీరం, ఎలా చేసింది అసలు దానికి?
ఫస్ట్ బుచ్చి గారు కథ చెప్పినప్పుడు కొంచెం నేను హెసిటెంట్ ఉన్నానండి. అంటే ఈ రోల్ తీసుకోవడం చాలా వెరీ ఛాలెంజింగ్ అనిపించింది, నేను చేయగలుగుతానా అది అంటే. బట్ నేను సుకుమార్ గారు కలిసినప్పుడు he was like, లేదు నేను స్టేజ్ పైన చెప్పినట్టు నేను చూసుకుంటాను, నేను చెప్తాను అన్నారు. ఆ కొంచెం కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది, అరే నేను చూసుకుంటారంటే మోర్ దెన్ ఎనఫ్ అండ్ పెద్దని చెప్తారు కదా అది అనుకున్నా. And he help me lot also. దాని తర్వాత ఆయన కథ విన్న తర్వాత నేను కొంచెం హెసిటెంట్ అయినా చేయగలుగుతాను, ఆయన కాన్ఫిడెన్స్ ఇచ్చారు నాకు. ఇచ్చిన తర్వాత పరకాయ ప్రవేశం అవన్నీ నేను కొంచెం యాక్టింగ్ క్లాస్ నేర్చుకున్నాను 1 month Aruna Bhikshu ma'am దగ్గర. బట్ వర్క్షాప్స్ చేసాం మేము కూడా బుచ్చి గారితో. అండ్ నేను జయకృష్ణ చేసామండి వర్క్షాప్స్ బాగా. సీన్ పేపర్ వేరే వేరే సీన్స్ అని తీసుకొని నేను ఆడే వేరే ఫిషర్మెన్ గెటప్ వేసుకొని, నేను ఫిషర్మెన్ గెటప్ వేసుకొని చేసాం. అండ్ స్లాంగ్ నేర్చుకున్నానండి ఆ కొండబాబు అండ్ సిద్ధు అనే అబ్బాయి దగ్గర నుంచి. అండ్ వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని మేనరిజమ్స్ ఆ అబ్బాయి చేసి చూపిస్తుండేవాడు కొండబాబు అని. అండ్ అక్కడ కూడా మేము షూట్ చేసేటప్పుడు కూడా ఫిషర్మెన్స్ ఉంటారు, వాళ్ళంతా ఫ్రీగా ఉంటారంటే షూటింగ్ అండ్ ఏమి ఇన్హిబిషన్స్ లేకుండా ఉంటారు వాళ్ళకి. పాపం they live on fish. And వాళ్ళు వెళ్ళి వాళ్ళకి ఏంటంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి బతకాలి, బతికి ఫిష్ పట్టుకొని తేవాలి, ఫీడ్ the ఫ్యామిలీని ఫీడ్ చేయాలి, అది అమ్మేసి ఫ్యామిలీని ఫీడ్ చేయాలి తప్ప వాళ్ళకి ఇంకేం ఉండదు. సో ఏం ఏంటిది కల్మషం లేని మనుషులు వాళ్ళు. So I learnt lot from them. Actually చూస్తూ ఉండేవాడిని షూటింగ్ చేసేటప్పుడు కూడా. ఎట్లా అంటే మన నేను షార్ట్ గ్యాప్లో వాళ్ళని చుట్టుపక్కలే ఉండేవారు, ఎందుకంటే మా బోట్స్ కూడా వాళ్ళవే, వాళ్ళు అట్లాగే నుంచొని ఉండేవారు. సో వాళ్ళు చూసి కొంచెం కొంచెం బాడీ లాంగ్వేజ్ పికప్ చేసుకుంటూ ఉన్నాను నేను. So I learnt lot and అలా అయిపోయింది అంతే <laughs> during the process of the shoot.
That మీరే చెప్తున్నారా?
అవును, నేనే చెప్పాను డబ్బింగ్. వాళ్ళు ఇబ్బంది ఏం పడలేదండి.
అట్లా ఏమన్నా ఇబ్బంది ఎట్లా?
ఇద్దరు ఫిషర్మెన్స్ వచ్చారు నాకు హెల్ప్ చేయడానికి. నేను చెప్తున్నా కూడా లేదండి ఇలా చెప్పకూడదు, ఇలా చెప్పాలని చెప్పారు. అలాగే నాకు పప్పు గారును వాళ్ళ అసిస్టెంట్ చాలా హెల్ప్ చేశారండి, సురేష్ గారు. అండ్ అలాగే ఈవెన్ అసిస్టెంట్ డైరెక్టర్స్ కూడా నాకు హెల్ప్ చేశారు. ఎక్కువ హెల్ప్ చేసింది డైరెక్టర్ గారు కూడా ఉన్నారు. So everyone's effort help me to dub properly. ఆ స్లాంగ్ కూడా మీరు చూసేది it's all because of them.
అంటే లవ్ స్టోరీస్ అంటే ఇప్పుడు మనం చాలా చూసాం, మీరు చూసుంటారు చిన్నప్పటి నుంచి లవ్ స్టోరీస్. అంటే ఈ లవ్ స్టోరీలో పర్టికులర్గా మీకు ఆ పాయింట్ ఏది బాగా పర్సనల్గా ఇష్టమైపోయింది?
పర్టికులర్ పాయింట్ ఏమి ఉండదండి. There's everything about this, ఈ సినిమా ప్రతిదీ చాలా బాగుంటుందండి. I love the film as the whole. ఈ స్టోరీ చేయడానికి కారణం, నచ్చడానికి కారణం ఈ సినిమా మొత్తం. It's not only ఒక్క ఇది, అంటే చాలా న్యూ క్యారెక్టరైజేషన్, చాలా న్యూ ఇది, అండ్ ఎవ్రీథింగ్ వాజ్ న్యూ. అంటే కామన్ పాయింట్ ఏంటంటే అదే లోవర్ అండ్ అప్పర్ తప్ప మిగతా అంతా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ సెటప్, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. So that's what I like up the film.
Chiranjeevi గారు కూడా అన్నారు కదా ఇట్లాంటి కథలు రావాలి అని.
అవును,
సో ఆ ప్రశంస ఎట్లా అనిపిస్తుంది? ఒక appreciation.
I think ఆ మోర్ అప్రిషియేషన్ గోస్ should ఆ డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలండి, నాకు కాదు. He should get the credit. నాకు అట్లా స్టోరీ రావడం I'm very very lucky. So yeah,
అంటే ఫస్టే హీరోగా ఇంట్రొడ్యూస్ అవుతున్నప్పుడు ఇలాంటి మాస్ క్యారెక్టర్ని ఎంచుకోవడానికి కారణం అలా?
నేను అసలు ఏం ఎంచుకోలేదండి, టు బి వెరీ ఫ్రాంక్. Story ఎంచుకుంది. నేను ఇంకా యాక్టింగ్ చేయగలుగుతానా ఇదే దీంట్లోనే ఉన్నాను. బట్ చిరంజీవి గారు చెప్పారు, నీకు వచ్చిన ఆఫర్ రెస్పెక్ట్ చేయి, కష్టపడి చేయి అన్నారు. ఆయన మించిన మాట ఇంకోటేం లేదు. So I just went ahead, did my part, కష్టపడ్డాను అక్కడక్కడ ఎక్కడ చేయాలో. అండ్ యా,
కృతి శెట్టితో మీ కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. నేను ట్రైలర్స్లో చూస్తే కూడా వీళ్ళు నిజంగా లవర్స్ ఏమో. సో తన పర్ఫార్మెన్స్ గురించి.
తను చాలా బాగా పర్ఫామ్ చేసిందండి. మీరు సినిమా చూసిన తర్వాత చెప్తారు డెఫినెట్గా, చాలా బాగా చేసింది. She work very hard. పాపం అమ్మాయి ఆ మూడ్లోనే ఉండేది ఎప్పుడు, కంప్లీట్గా ఎమోషనల్ సీన్స్ అప్పుడు. So really really great sharing the experience with her.
లౌడ్గా మాట్లాడాలి.
Okay, sorry.
అంటే లవ్ కూడా డిఫరెంట్ స్టేజ్, అంటే ఏజ్లు వయసు పెరుగుతూ ఉంటుందా ఈ సినిమాలో మీ క్యారెక్టరైజేషన్స్?
అంతే అండి, నేను అమ్మాయిని చిన్నప్పటి నుంచి ప్రేమిస్తూ ఉంటాను. సో అందుకే మీరు నీకన్ను నీలి సముద్రం సాంగ్ కూడా చిన్నప్పటి నుంచి ఆ సాంగ్ అంతా ట్రాన్సిషన్ అనమాట. సో ఆ సాంగ్ అప్పుడు స్టార్టింగ్ అంతా అయ్యి దాని తర్వాత పెద్దోళ్ళలాగా ఈ మీసాలతో ఉంటాను సినిమా అంతా.
మీరు ఒక డెబ్యూ హీరోగా పరిచయం అవుతున్నారు కదా, ఇప్పుడు చిరంజీవి గారు ఒక రంగస్థలం అవుతుంది సినిమా అని. అలాగే ఇండస్ట్రీ అంతా కూడా ఒక అటెన్షన్ ఉంది ఉప్పెన రిలీజ్ కోసం. అంటే ఇది ఎలా క్యారీ చేస్తున్నారు? అంటే ఇంత బర్త్డేని, అంటే ఇదంతా కూడా
అట్లా ఏం క్యారీ చేయట్లేదండి. I'm not carrying anything. It's really feel lucky అని చెప్పచ్చు. బట్ నేనేం క్యారీ చేయట్లేదు, ఆ ప్రెషర్ అట్లేం లేదు. Just normal.
మీ అమ్మగారు చూసి ఏమన్నారు?
మా అమ్మగారు సినిమా చూడలేదండి, థియేటర్స్లోనే చూస్తా అంది మా అమ్మగారు. సో వెయిట్ చేస్తున్నా మా అమ్మగారు ఏమంటారు.
సో యాక్షన్ సీక్వెన్స్లప్పుడు మీరు ట్రైన్.